కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆయన చాలా సానుకూలంగా స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిర్మలా సీతారామన్ ఆమోదయోగ్యమైన బడ్జెట్ని, సమతుల్యమైన బడ్జెట్ని ఈరోజు కేంద్రంలో ప్రవేశపెట్టారు అనే అంశాన్ని కూడా కిషన్ రెడ్డి ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఆయన ఏం మాట్లాడారో ఒకసారి కనుక చూస్తే, కేంద్రంలో ఎన్డీఏ నేతృత్వంలోని మోదీ ప్రభుత్వం Atmanirbar Bharat నిర్మాణమే లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టిందనే అంశాన్ని గుర్తు చేశారు. దేశీయ ఉత్పత్తిని పెంపొందించడానికి మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వారికి పన్ను ఆదా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక వీధి వ్యాపారుల నుంచి మొదలు రైతులు, పారిశ్రామికవేత్తల వరకు అన్ని వర్గాలకి ప్రయోజనం చేకూర్చే విధంగా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రవేశపెట్టారనే అంశాన్ని కూడా కిషన్ రెడ్డి గుర్తు చేశారు. సబ్కే సాత్ సబ్కే వికాస్లో భాగంగా పేదలను శక్తివంతం చేయడం, అన్నదాత ఉత్పాదక సామర్థ్యాలను పెంచేలా కేంద్రం నిర్ణయం తీసుకుంది. అదే అంశం ఈ బడ్జెట్లో ప్రతిబింబించింది అనే అంశాన్ని కూడా ఇటు కిషన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక పేదల కోసం 1 కోటి పట్టణ పేద మధ్యతరగతి కుటుంబాల గృహ అవసరాలను తీర్చడానికి 10 లక్షల కోట్ల పెట్టుబడిని కేంద్ర బడ్జెట్లో ప్రతిపాదించడం ఇక ఇది అనూహ్యమైన పరిణామమని కూడా మా కిషన్ రెడ్డి చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక యువత కోసం 4 కోట్ల మంది యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా బడ్జెట్లో ప్రతిపాదనలు చేయడం కూడా ఒక వినూత్న నిర్ణయం అని కూడా చెప్పుకొచ్చారు. ఇక వ్యవసాయం అనుబంధ రంగాలకి 1.5 లక్షల కోట్లు బడ్జెట్లో పొందుపరచడం కూడా ఇది వ్యవసాయం కానీ రైతుల పట్ల ఎంత ఆమోదయోగ్యంగా ప్రభుత్వం పనిచేస్తుందో చెప్పడమే అనే అంశాన్ని కూడా కిషన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇక మహిళల కోసం మహిళలు, బాలికలకు లబ్ధి చేకూర్చే పథకాలకు 3 లక్షల కోట్ల మేర ప్రతిపాదనలు చేసింది మోడీ సర్కార్ అనే అంశాన్ని కూడా కిషన్ రెడ్డి గుర్తు చేశారు. పన్ను చెల్లింపుదారుల కోసం పన్ను చెల్లింపుదారులకు ఉపశమనం కలిగించేలా పన్ను స్లాబ్లను మార్చిందని చెప్పడమే కాకుండా పెరిగిన స్టాండర్డ్ డిడక్షన్ ద్వారా 4 కోట్ల మందికి మేలు జరుగుతుంది, ఇది ఈ బడ్జెట్ గొప్పతనం అనే అంశాన్ని కిషన్ రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణకు ఎలాంటి కేటాయింపులు చేసింది, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కానీ తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం కానీ కేంద్రం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంది అనే అంశాన్ని కిషన్ రెడ్డి ఎక్కడా ప్రస్తావించలేదు. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ మాత్రం ఆమోదించదగ్గ ఉంది, ఆమోదించదగే బడ్జెట్ అని చెప్పడమే కాకుండా ఎంతో సమతుల్యమైన బడ్జెట్ అని కూడా ప్రశంసించే ప్రయత్నం చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి.